కన్నా యూత్ తరపున పదమూడవ సంవత్సరం గణేష్ నవరాత్రులు ఈ సంవత్సరం కూడా ప్రతిసారిలాగా ఘనంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ పదమూడు సంవత్సరాల నుంచి ఫల్గుణ కన్నా యూత్ కుర్ర వాళ్ళందరూ కూడా చక్కగా కష్టపడి మనస్ఫూర్తిగా భక్తిపూర్వకంగా ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నారు. మేము కూడా వారికి సపోర్టుగా వెన్నుదన్నుగా నిలిచి ప్రతి కా ప్రతి సంవత్సరం కూడా దిగ్విజయంగా జరగాలని మేము బాగా సపోర్ట్ చేస్తూ వచ్చాము. ఈ విధంగా వాళ్ళందరూ చక్కగా చేసి వాళ్ళ లైఫ్లో స్థిరపడి చక్కగా లైఫ్ ఎంజాయ్ చేయాలి, అందరూ సుఖశాంతులతో ఉండాలి. మనకున్న ప్రకృతి వైపరీత్యాలను తొలగి సుఖశాంతులతో నూతన రాష్ట్రము అభివృద్ధి చెంది కన్నవారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఇదే విధంగా గణపతి నవరాత్రులు జరగాలని ఆశిస్తున్నాం.
వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు వినాయక చవితి సందర్భంగా గత పదమూడు సంవత్సరాల నుంచి వినాయకుడి పూజ, వినాయకుడి యొక్క పందిరి ఏర్పాటు చేసి కన్నా యూత్ వారి ఆధ్వర్యంలో ఈ ముఖ్యంగా ఈసారి రాష్ట్రంలో నెలకొని ఉన్న విఘ్నాలన్నీ తొలగిపోవాలని చెప్పేసి విఘ్న వినాయకుడిని కులాలు మతాలకు అతీతంగా ప్రార్థనలు చేయటం ఇక్కడ ఒక ప్రత్యేక విశేషం అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క పందిరి యొక్క విశేషం ఏంటంటే అన్ని కులాలు అన్ని మతాల వాళ్ళు కలిసి విఘ్న వినాయకుడిని, బొజ్జ వినాయకుడిని కొలుస్తూ మనకు ఈరోజు సంభవిస్తున్న విఘ్నాలను, అలాగే మా మాకు వస్తున్న ఫ్లడ్స్కి కానీ వరదలకి కానీ ఈ వినాయకుడు మమ్మల్ని సదా రక్షించాలని కోరుకుంటూ ఈరోజు పూజలు చేయడం జరిగింది. అందరికీ ఇంకోసారి వినాయక చవితి శుభాకాంక్షలు.
మమ్మల్ని చిన్న పెద్ద లేకుండా తేడా తెలియకుండా మేము వెళ్ళగానే మమ్మల్ని ప్రోత్సహించి చందాలు ప్రతి ఒక్కరికి, పెద్దలకి చిన్నలకి అందరికీ మా కృతజ్ఞతలు. మమ్మల్ని ఎంతే ప్రోత్సహిస్తే ఇంకా ఇంకా ఘనంగా ఇంకా ఏర్పాటు చేసుకొని బాగా చేస్తామని ఆ విఘ్నేశ్వర మహారాజు ద్వారా మేము తెలియపరుస్తున్నాము.
ఘనంగా వైభవంగా
ఇట్లు కన్నా యూత్ ఫ్రెండ్ సర్కిల్, పాత guntur జెండా చెట్టు సెంటర్.
పాత గుంటూరులోని జెండా చెట్టు వద్ద ఎడ్ల బజార్ వద్ద కన్నా యూత్ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో పదమూడు సంవత్సరాల నుంచి దిగ్విజయంగా జరుపుకుంటున్నాము. అట్లాగనే మేము చిన్నవాళ్ళుగా కొంచెం కొంచెం పెద్దల ఆశీస్సులు ఉండబట్టి ఇంత ఘనంగా చే ఏర్పాటు చేశాము. అట్లాగే ఇంతకంటే ఘనంగా ప్రతి సంవత్సరం జరగాలని ఆ విఘ్నేశ్వరుని మనసారా కోరుకుంటూ సెలవు. జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి.